చాలా మంది CAB పర్పస్ కోసం కార్ తీసుకునేటప్పుడు వ్యాగనరా, డిజైరా, ఎర్టిగానా ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంటారు. కొంతమంది ఇంకోటి ఏంటంటే glanza, glanza ఉన్న CAB పర్పస్ కోసం తీసుకుంటూ ఉంటారు. హాయ్, హలో, నమస్తే, welcome back Naresh Mohan Telugu YouTube channel. అయితే ఈ వీడియో అయితే చాలా మంది రిక్వెస్ట్ పరంగా అయితే చేస్తున్నాను. అదేమిటంటే ఇప్పుడు సపోజ్ ఓ కొత్త సొంతంగా కారు కొనాలనుకున్నప్పుడు CAB పర్పస్ కోసం అది wagonr తీసుకోవాలా, dizer తీసుకోవాలా, eartiga తీసుకోవాలా అని చాలా అంటే చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది. దానికంటే ఒక క్లారిటీ అని కొంతమంది ఇంకోటి ఏంటంటే glanza, glanza ఉన్న CAB పర్పస్ కోసం తీసుకుంటూ ఉంటారు. ఇంకా కొంతమంది Baleno CAB పర్పస్ కోసం తీసుకుంటారు. వీటన్నిటి కలిపి ఒక క్లారిటీ అయితే ఇద్దామని అయితే వీడియో చేస్తున్నాను. ఇప్పుడు wagonr, ఇప్పుడు మీరు wagonr తీసుకున్నా, Baleno తీసుకున్నా, glanza తీసుకున్నా కూడా, Toyota Glanza, Suzuki Baleno, Suzuki WagonR మూడులో ఏ తీసుకున్నా CAB పర్పస్కి అయితే ఒకే కేటగిరీకి వస్తుంది. ఓన్లీ గో, Uber లో గో, rapido లో CAB ఎకానమీ, Ola లో మినీ. ఓకేనా? మొత్తం అన్నీ ఒకటే కేటగిరీ కిందకి వస్తాయి. ఎందుకంటే అవి hatch back vehicles, hatch back vehicles కాబట్టి మనకు అవన్నీ ఒకటే కేటగిరీ కిందకి వస్తాయి. అదే సెడాన్ అంటే dizer తీసుకుందాం. dizer కానీ హ్యుందాయ్ ఆరా, హ్యుందాయ్ ఆరా కానీ, ఇంకా అంటే ఇప్పుడు టయోటా ఎటియోస్ అయితే లేదు కాబట్టి కొత్త వెహికల్స్ అయితే ప్రజెంట్ అయితే ఎక్కువ శాతం సెడాన్ సెడాన్కి అయితే కన్నా ఒక dizer, ఇంకోటి హ్యుందాయ్ ఆరా వెహికల్ అయితే తీసుకుంటున్నారు. ఇవి రెండు ప్రీమియర్ వస్తుంది, సెడాన్ వస్తుంది, మనం అన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే కన్నా ఎక్కువ శాతం మనం అవుట్ స్టేషన్ పోవడానికి అందుకు కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది. ఎక్కువ ప్రిఫరెన్స్ కూడా సెడాన్కి ఎక్కువ ఉంటుంది అవుట్ స్టేషన్ పర్పస్కి అయితే కన్నా. ఈ హ్యాచ్ బ్యాక్ అనేది తక్కువ ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే glanza, Baleno ఒక ప్రీమియం వెహికల్సే కానీ Uber Ola కు పర్పస్కి వచ్చినట్టయితే హ్యాచ్ బ్యాక్ కిందకి వచ్చి ఆ మినీ, ఆ గో ఆ విధంగా ఇస్తారు అన్నమాట CAB ఎకానమీ. అయితే ఇప్పుడు ఒకవేళ మన పర్సనల్గా ఓన్లీ మీరు మీ పర్సనల్ కిరాయి ఉన్నాయనుకుంటే glanza, Baleno పోవచ్చు. ఇలా థర్డ్ పార్టీ యాప్లు ఈ Ola, Uber, rapido పెట్టి నడపాలనుకుంటే మటుకు ఈ glanza, Baleno అయితే శుద్ధ దండగా, వేస్ట్. ఓకే, CAB పర్పస్కి అయితే అయినా ఈ Ola, Uber, rapido నడుపుకోవడానికి అయితే అయినా. ఇంకోటి ఏంటంటే dizer, dizer అయితే ఇప్పుడు హ్యుందాయ్ ఆరా అంటే మెయింటెనెన్స్ కొంచెం ఎక్కువ అవుతుంది కాబట్టి ఎక్కువ శాతము డిజైర్లో సిఎన్జి dizer ఎక్కువ తీసుకుంటారు సెడాన్ కాబట్టి సెడాన్కి వస్తుంది. మీకు వ్యాగనర్కి dizer తీసుకుంటే కన్నా నా నా ఒపీనియన్, ఒకవేళ నా ఒపీనియన్ చెప్పమంటే మటుకు నేను dizer ప్రిఫరెన్స్ ఇస్తాను ఆ రెండు వెహికల్స్తో. ఇంకోటి eartiga. ఇప్పుడు wagonr, dizer, eartiga అంటే ఇప్పుడు eartiga గురించి అయితే కనుక ఇప్పుడు మీకు డిజైర్కి eartiga తేడా ఏముంటుందంటే జస్ట్ ఓన్లీ ఎక్సెల్ తేడా ఉంటుంది, ఓన్లీ ఎక్సెల్. ఇప్పుడు మనకు వ్యాగనర్కి ఇప్పుడు గో వస్తుంది, ఇంకొకటి డిజైర్కి సెడాను ప్రీమియర్ యాడ్ అవుతుంది. ఎక్సెల్కి ఎక్సెల్ అంటే I mean Ertiga vehicle only ఒక ఎక్సెల్ ఎక్కువ యాడ్ అవుతుంది. అంటే అన్నీ ఉండే ఫీచర్స్ ఇప్పుడు గో వ్యాగనర్కి వచ్చే ఫీచర్స్, డిజైర్కి వచ్చే ఫీచర్స్ అన్నీ ఉంటాయి ఎర్టిగాకి, ఒక ఎక్సెల్ ఒకటి యాడ్ అవుతుంది. ఇప్పుడు డిజైర్కి ఎర్టిగాకి పెద్ద ఏం తేడా ఉండదు, ఓన్లీ ఒక ఎక్సెల్ ఒకటి తేడా ఉంటుంది. ఆ ఎక్సెల్ బుకింగ్స్ కంటిన్యూగా వస్తాయంటే అది చెప్పలేం. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక డిజైర్కి eartiga మైలేజ్ సిఎన్జి అయితే ఎక్కువ వేరియేషన్ అయితే ఉండదు, ఎక్కువ అయితే వేరియేషన్ ఉండదు కాబట్టి ఎక్కువ కొంచెం eartiga అంటే బడ్జెట్ పరంగా మీరు బడ్జెట్ ఎక్కువ ఉంటే కనుక eartiga పోతే ఇంకా బెటరు. ఏంటంటే కన్నా ఇప్పుడు Ola Uber కాకుండా పర్సనల్ వెహికల్ పర్సనల్ ట్రిప్కి వెళ్తే కొంచెం అమౌంట్ ఎక్కువ వస్తుంది ఎస్యూవి బుకింగ్కి. ఎస్యూవి మనం పర్సనల్గా మాట్లాడుకుని పోయినా కూడా ఒకవేళ సపోజ్ Uber లో ఎప్పుడో ఒకసారి అది కూడా కంటిన్యూగా పడుతుందని చెప్పలేము. మీరు ఓన్లీ ఓ గో ప్రీమియర్ ఇవన్నీ ఆఫ్ చేసుకుని కూర్చుంటే కన్నా ఓన్లీ ఎక్సెల్ పడతాయంటే పడవు, ఎందుకంటే బుకింగ్స్ కంటిన్యూగా అయితే ఉండవు. సో అయితే మీరు బడ్జెట్ బట్టి ప్రిపేర్ చేసుకోండి. మెయిన్ ఏంటంటే క్యాబ్, నన్ను నాకు తెలిసి అయితే కన్నా క్యాబ్ కోసం తీసుకోవాలనుకుంటే wagonr వేస్ట్, Ola Uber నడుపుకోనికి అయితే ఈ glanza Baleno కూడా వేస్ట్, దాని బదులు dizer పోవడం బెటర్. లేకపోతే ఇంకా మీకు బడ్జెట్ ఎక్కువ ఉందంటేనే eartiga పోవచ్చు. eartiga అయితే మీకు ఇంకా కంపెనీలో పెట్టుకోవచ్చు, కంపెనీలో పెట్టుకొని కొంచెం అమౌంట్ ఎక్కువ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మెయిన్గా పర్టికులర్ చాలా చాలా ప్రతిసారి చెప్తున్నా, బిజినెస్ అనేది చాలా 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 దారుణం, అతి దారుణంగా ఉంది. వెహికల్స్ కొనే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. నేను ప్రతి వీడియోలు చెప్తా వస్తున్నాను. ఇప్పుడు ఒకరు వినకపోవచ్చు, ఇద్దరు వినకపోవచ్చు, వందలో ఒకరైనా వింటారు కదా నా మాట. చూద్దాం, చాలా జాగ్రత్తగా నా ఎక్స్పీరియన్స్ బట్టి అయితే నేను ఎవ్రీ ఇయర్ అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాను. డౌన్ఫాల్ బిజినెస్ అనేది డౌన్ఫాల్ అవుతా వస్తుంది, పెరుగుతూనే లేదు అసలుకి. ఒకప్పుడు ఉన్న బిజినెస్ ఎప్పుడు ఉన్న బిజినెస్కి అయితే ఇంకా అరాచకం. ఇంకా ఇప్పుడు ఇంకా ప్రతి వీడియోలు చెప్పి చెప్పి చాలా అయిపోతుంది. ఏంటంటే ఇవి Uber అయితే మా జీవితం ఆ రేట్ల అసలు ఏమి సెడాన్కు అట్లే చేస్తాడు. ప్రీమియర్ ఇప్పుడు గో సెడాన్ కొన్నిసార్లు గో సెడాన్ ప్రీమియర్ ఏ దానికి రేటు వేరియేషన్ కనపడుతుంది, దారుణం. ఇంకా ఇంటర్సిటీ ఎట్లా పోతుర్రో ఏమో కానీ డైరెక్ట్ గో ఇంటర్సిటీ పద పదకొండు రూపాయలు కిలోమీటర్ ఇస్తున్నారు ఓన్లీ వన్ వేకి, అయినా పోతారు. కొంచెం జాగ్రత్త చూసుకొని అబ్జర్వ్ చేయండి. అమౌంట్ మీకు టాలీ అయితే కిలోమీటర్ బట్టి మీ సిఎన్జి, మీ ఫ్యూయల్ అంతా రిటర్న్ అంతా రిటర్న్ క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇంటర్సిటీ పోయినప్పుడు రిటర్న్ క్యాలిక్యులేట్ చేసుకొని తీసుకోండి. తొందరపడి తీసుకోకండి. ఎందుకంటే ఇప్పుడు పోయి ఇబ్బంది పడడం ఎందుకు, వాడిని ఊపిరి తిట్టుకునే కూడా ఏం రాదు. మనం తీసుకోక తీసుకోక ముందే ఒక బుకింగ్ వచ్చినప్పుడు ఆలోచించి కస్టమర్ ఫోన్ చేసి కానీ అడుగు అడగని తప్పేం లేదు. ఇప్పుడు మనకు ఒక పేరు చూపించిన వాళ్ళకి పేరు అడిగేది తప్పేముంది? ఇప్పుడు అందరూ కష్టం చేసుకునేటోళ్ళే కదా, ఒక మాట అడిగితే తప్పేం లేదు. చాలా జాగ్రత్త ఆలోచించి తీసుకోండి. ఎందుకంటే అంత లాంగ్ పోయి రిటర్న్ ట్రిప్ పడకపోతే, ఆ బ్లాబ్లో ఒకవేళ బుక్ ఆగకపోతే ఎందుకు రిస్క్ కదా, మనకు ఫ్యూయల్ వేస్ట్, టైం వేస్ట్, ఆ బండి తిరుగుతూనే ఉంటుంది. ఓకే, ఇదనమాట. చాలామంది ఈ రీసెంట్ వీడియోలో చాలామంది కామెంట్ చేశారు ఏది బెస్ట్ అనేసి. ఓకే, క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటా. ఇది ఇవాళ video. Thank you for watching video. ఇలాగే నా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి ప్లీజ్. నాకు ఎట్లా అంటే మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే ఇంకా నాకు ఇంట్రెస్టింగ్, ఇంకా ఎక్కువ మంచి మంచి వీడియోస్తో, బిజినెస్ పరంగా ఏమైనా మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. ఇప్పుడు మీకు కూడా ఏదైనా డౌట్ ఉంటే చెప్పండి, దాని పరంగా నేను వీడియో చేసి ట్రై చేస్తాను. Okay, thank you for watching video. Bye bye.